Hello students, welcome back to my channel. ఈరోజు బొంకు బాబుస్ ఫ్రెండ్ అనేటువంటి లెసన్ని మనం తెలుగులో తెలుసుకుందాం. ఈ బొంకు బాబుస్ ఫ్రెండ్ని సత్యజిత్ రే అనేటువంటి ఆయన రాయడం జరిగింది షార్ట్ స్టోరీని. No one had ever seen Bonku Babu get cross. ఎప్పుడు కూడా గెట్ క్రాస్ అంటే ఇక్కడ కోపం అనేటువంటిది ఆయనకి రావడం ఎవరు కూడా ఎప్పుడు కూడా చూడలేదన్నమాట. టు టెల్ the truth, నిజం చెప్పాలంటే it was difficult to imagine. మనం అది గమనించడానికి, ఊహించడానికి కూడా మనకు అది చాలా కష్టంగా అనిపిస్తుంది. What he might say or do. అతను ఏం చెప్తాడు, ఒకవేళ కోపమే కనుక వచ్చిందంటే అతను ఏం చేస్తాడు, ఏం చెప్తాడు అనేది ఊహించడానికే మనకు అది చాలా కష్టంగా ఉంటుంది. If one day he did get angry, ఎందుకంటే అతని కోపం వచ్చింది, ఎంతకాలం ఎప్పుడు అతని కోపం రాలేదు, ఒకేసారి అతని కోపం వస్తే అసలు అతను ఏం చేస్తాడు అనేది మనం ఊహించడానికి కూడా చాలా భయానకంగా అనిపిస్తుంది. It was not as if there was never any reason for him to lose his temper. అంటే ఇంతకాలం అతను కోపం రావడానికి సరి అయిన కారణం లేదేమో అని చెప్పి అనుకోవడానికి లేదు. అతని కోపం తెప్పించే సందర్భాలు ఎన్నో వచ్చినాయి, అయినా సరే అతను కోపం తెచ్చుకోలేదు. For the last 22 years, ఆయన 22 సంవత్సరాల నుండి Bonkubabu had taught geography and Bengali at the Kakurgachi village primary school. అతను ఏం చేశాడంటే 22 సంవత్సరాల నుండి మరి జియోగ్రఫీ అట్లాగే బెంగాలీ ఈ రెండు సబ్జెక్ట్స్ కూడా అతను చెప్తూ ఉన్నాడనమాట స్కూల్లో. ఆ స్కూల్ ఎక్కడ ఉంది అంటే కకుర్గచి అనేటువంటి ఒక గ్రామంలో ఉందన్నమాట. అది ఒక ప్రైమరీ స్కూల్, అంటే ఎల్కేజీ నుండి 5వ తరగతి వరకు మాత్రమే ఉండేటువంటి పాఠశాల అనమాట. Every year a new batch of students replace the old one. ప్రతి సంవత్సరం కూడా ఒక పాత పిల్లలు వెళ్ళిపోతూ ఉంటారు, కొత్త పిల్లలు వస్తూ ఉంటారు. అదే టీచర్స్కి కనిపించేటువంటి ఒక మార్పు. బట్ ఓల్డ్ ఆర్ న్యూ, కొత్తోళ్ళైనా పాతోళ్ళైనా, the tradition of teasing poor Bonku Babu continued among all the students. కానీ పాతోళ్ళు అయితే ఏంటి, కొత్తోళ్ళు అయితే ఏంటి, ఈ యొక్క బొంకుబాబుని ఎప్పుడు ఏడిపించడం, అతన్ని బాధ పెట్టడం అనేటువంటిది అదొక సాంప్రదాయంగా అయిపోయింది ఆ యొక్క స్కూల్లో అందరి పిల్లలకు కూడా. Some drew his cartoon on the black board. కొంతమంది ఏం చేశారు, అతని యొక్క బొమ్మని ఒక కార్టూన్ లాగా గీసి నల్లబల్ల మీద గీసి, అంటే బోర్డు మీద గీసి పెట్టారనమాట, అంటే ఎక్కిరించినట్టుగా. Others put glue on his chair. ఇంకొంతమంది ఏం చేశారంటే అతను వచ్చే ముందే అతను కూర్చున్నటువంటి కుర్చీలో గమ్మేసేసి అతను కూర్చుంటే అతనికి అతుక్కుపోవాలి అని చెప్పి అలా చేశారు. Or on the night of Kali Puja, Kali Puja జరిగేటువంటి సమయంలో, ఆ రాత్రి సమయంలో they lit a chasing rocket and set it off right behind him. ఇంకా ఏంటి అంటే కాళీ పూజ జరిగేటువంటి సమయంలో మరి రాకెట్లు, టపాకాయలు ఉంటాయి కదా, సో ఆ టపాకాయల్లో ఉండేటువంటి ఒక రాకెట్ని ఏదైతే ఉందో అది అతని కింద పెట్టి అతని మీద నుండి వెళ్ళేలాగా దాన్ని వెలిగించారు. Bonkubabu did not get upset by any of this. వీటన్నిటిని బట్టి అతను ఎప్పుడూ బాధపడలేదు. కానీ only sometimes he cleared his throat and said. కానీ కొన్ని సందర్భాల్లో మాత్రం అతను బాధపడ్డాడు. అతను బాధపడినటువంటి సందర్భంలో గొంతును ఒకసారి సరి చేసుకున్నట్టుగా అన్నట్టుగా చెప్పి and said, shame on you boys, మీరు సిగ్గుపడాలి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి మగపిల్లల్ని చెప్తూ ఉండేవాడు అనమాట. One of the reasons for maintaining his calm was simply that he could not afford to do otherwise.
ఎందుకు అట్లా ప్రశాంతంగా అలాగే నెమ్మదిగా ఉంటున్నాడు, ఎందుకు కోపం తెచ్చుకోవట్లేదు, ఎందుకు వాళ్ళందరి మీద అరవట్లేదు అంటే ఇంకా అతనికి ఈ ఉద్యోగం తప్ప వేరే ఉద్యోగానికి వెళ్ళే అవకాశం లేదు కాబట్టి అలాగే సద్దుమణిగి ఉంటూ ఉన్నాడు అనమాట సహనంగా. If he did lose his temper, అతను కానీ కోపంతో ఉండబట్టలేక ఏదైనా మాట్లాడేస్తే గనక, and left his job in a fit of pique, అతని కోపం వచ్చేసి ఆ కోపంలో నేను ఇక్కడ చేయను అని చెప్పి విసుగ్గా లేచి వెళ్ళిపోతే, ఆ ఉద్యోగాన్ని వద్దు అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతే, he knew how difficult it would then be to find another. ఎంత కష్టమో ఇంకో ఉద్యోగాన్ని అతను సంపాదించడం అనేటువంటిది అతనికి తెలుసు ఎట్ his age. ఎందుకంటే ఆయన ఇప్పుడు మధ్య వయసులో ఉన్నాడు. ఈ మధ్య వయసులో అతన్ని ఎవరు ఉద్యోగానికి తీసుకుంటారు? సో అందుకని ఎవరు ఎన్ని చేసినా సరే ఎవరిని ఒక్క మాట కూడా అనకుండా తన ఉద్యోగాన్ని తను చేసుకుంటూ అలాగే సహనంగా బ్రతుకుతున్నాడు. Another reason was that in every class, ఇంకో కారణం ఏంటి అంటే ప్రతి ఒక్క తరగతిలో కూడా there were always a few good students. ప్రతి తరగతి గదిలో కూడా కొంతమంది మంచి విద్యార్థిని విద్యార్థులు ఉంటారనమాట. సో విద్యార్థులు ఉంటారు. Even if the rest of the class was full of pranksters, మిగతా వాళ్ళందరూ కూడా అతన్ని ఎప్పుడు విసిగించడం, ఏదో ఒకటి చేస్తూ ఉన్నటువంటి పిల్లలైతే, అల్లరిగా ఉండేటువంటి పిల్లలైతే, కొంతమంది అయినా మంచి పిల్లలు ఉండేవారు. Teaching this handful of good boys was so rewarding. చిన్న బాగా చక్కగా అర్థం చేసుకొని మంచిగా చదివేటువంటి కొంతమంది పిల్లలు చేతినుండా, అంటే కొంతమంది మంచి పిల్లలు ఉన్నా సరే అతనికి చాలా సంతోషంగా, అదే మంచి అతని యొక్క ఆ బోధించేటువంటి ప్రక్రియకి న్యాయం జరిగినట్టుగా, ప్రతిఫలం వచ్చినట్టుగా అనిపించేది వాళ్ళకి చెప్పడం. To Bonku Babu that alone made life as a teacher worth living. ఒక ఉపాధ్యాయుడిగా ఇంతమందికి నేను బోధించగలుగుతున్నాను, అట్లీస్ట్ కొంతమంది అయినా సరే దాన్ని తీసుకొని చక్కగా అర్థం చేసుకొని వారి జీవితాలు బాగు చేసుకుంటున్నారు, ఇది నాకు చాలు ఒక ఉపాధ్యాయుడిగా అని చెప్పి అతను At times he invited those boys to his house. కొన్ని సందర్భాల్లో మరి ఆ పిల్లల్ని అతని యొక్క ఇంటికి రమ్మని ఆహ్వానించేవాడు అనమాట. Offer them snacks and told them tales of foreign lands. ఇంకా ఏం చేసేవాడంటే వాళ్ళకి చక్కగా ఫారెన్లో ఉండేటువంటి, అంటే వేరే దేశాల్లో ఉండేటువంటి కథల గురించి చెప్తూ ఉండేవాడు. ఎక్సైటింగ్ అడ్వెంచర్స్, ఇంకా చాలా ఆతృతగా ఉండేటువంటి, చాలా సంతోషంగా అనిపించేటువంటి సాహసాల గురించి మాట్లాడేవాడు. He told them about life in Africa. ఇంకా ఏంటి అంటే ఆఫ్రికాలో జీవితం ఎలా ఉంటుందో చెప్పేవాడు. The discovery of North Pole, North పోల్ని ఎలా కనిపెట్టారనేది చెప్పేవాడు. The fish in Brazil that ate human flesh. ఇంకా ఏంటి అంటే బ్రెజిల్లో ఉన్నటువంటి ఒక చేప మానవుల యొక్క మాంసాన్ని ఎలా తింది అనేటువంటి దాని గురించి చెప్పేవాడు. అండ్ అబౌట్ అట్లాంటిస్, అట్లాంటిస్ గురించి చెప్పేవాడు. The continent submerged under the sea, ఏదైతే సముద్రం ద్వారా కింద అంతా కూడా మునిగిపోయి నీళ్లతో వ్యాపించబడినటువంటి, నీళ్ళలో మునిగిపోయినటువంటి, ఎవరికి కూడా కనిపించినటువంటి ఒక ప్రాంతం అనేటువంటిది ఉంది అని చెప్పి దాని గురించి చెప్తూ ఉండేవాడు అనమాట. He was a good story teller. ఇంకా కథలు చాలా బాగా చెప్తూ ఉండేవాడు. He always had his audience enthralled. ఇంకా అతను ఏం చేసేవాడు అంటే ఎప్పుడు కూడా తన యొక్క చెప్పేటువంటి కథలు ఇతరులని ఆసక్తికరంగా, ఇంకా తర్వాత ఏం జరిగిద్ది ఈ కథలో అనేటువంటి ఆసక్తి గుండా వారు నడిపించేవాడు. అంత బాగా చెప్తూ ఉండేవాడు. During the weekend Bonkubabu went to the lawyer. ఇంకా అతను ఏం చేసేవాడు అంటే వారంలో చివర అంటే శనివారం బొంకుబాబు మరి వాళ్ళ యొక్క ఊర్లో ఉన్నటువంటి ఒక న్యాయవాది, ఆయన పేరు శ్రీపతి మజుందర్. శ్రీపతి మజుందర్ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉండేవాడు అనమాట. To spend the evenings with other regulars. అక్కడికి వెళ్ళి చక్కగా సాయంత్రకాల సమయం అక్కడ గడిపేవాడు. On a number of occasions, చాలా సందర్భాల్లో he had come back thinking, అక్కడ నుండి వస్తూ ఉన్నటువంటి సందర్భంలో చాలాసార్లు ఇనఫ్, నెవర్ అగైన్, ఇప్పటి వరకు జరిగింది చాలు, ఇంకా మళ్ళీ ఇలాంటి పరిస్థితి నాకు రాకూడదు అనుకునేవాడు. The reason was simply that he could put up with the pranks played by the boys in his school. ఎందుకు అంటే పిల్లలు అతన్ని ఏడిపిస్తున్నారు అంటే అవన్నీ కూడా తట్టుకోవడం అంటే okay. But when grown ups, even middle aged men started playing the fool with him. పెద్దవాళ్ళు కూడా అతన్ని విసిగించడం, పెద్దవాళ్ళు కూడా అతన్ని ఎక్కిరించడం, అతన్ని ఏడిపించడం చేస్తూ ఉంటే పాపం అది భరించలేకపోయాడు. It became too much to bear. అది భరించలేనంత ఎక్కువైపోయింది. At these addas that Sripati Babu hosted in the evenings. ఇలాంటి ప్రాంతాల్లో శ్రీపతి బాబు చేసేటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో సాయంత్రకాల సమయాల్లో nearly everyone poked fun at Bonkubabu. అక్కడున్న ప్రతి ఒక్కళ్ళు కూడా పాపం బొంకుబాబునే విసిగిస్తూ ఉండేవారు, బొంకుబాబునే ఆట పట్టిస్తూ ఉండేవారు, ఎగతాళి చేస్తూ ఉండేవారు. Sometimes bringing his endurance almost to breaking point. అతని యొక్క ఓపిక అనేటువంటిది, అతని యొక్క సహనం అనేటువంటిది ఇంకా అయిపోద్దేమో, ఇంక ఈ సహనం అనేటువంటిది నాలోండి వెళ్ళిపోద్దేమో అనేటువంటి చివరి దాకా కూడా వారు తీసుకొచ్చేవాళ్ళు అనమాట. Only the other day, less than 2 months ago, they were talking about ghosts. Okay, so తర్వాత ఒకరోజు అంటే 2 నెలల క్రితం వాళ్ళు దెయ్యాల గురించి మాట్లాడుకుంటున్నారు. Usually Bonkubabu kept his mouth shut. Bonkubabu ఎప్పుడు కూడా మాట్లాడేవాడు కాదు, నోరు మూసుకొని అలాగే ఉండేవాడు పాపం. That day for some unknown reason, ఎందుకో తెలియదు ఆ రోజు తెలియని కారణం చేత he opened it, అతను నోరు తెరిచి and declared that he was not afraid of ghosts. ఇంకా అతను ఏం చెప్పాడంటే నాకు దెయ్యాలంటే భయం లేదని చెప్పాడు. That was all, ఇంకా అంతే. But it was enough to offer a golden opportunity to the others. ఆహా, దెయ్యాలంటే భయం లేదని చెప్తున్నాడు, వీడి సంగతి ఏంటో చూద్దామని చెప్పి ఆ అవకాశాన్ని వారు చాలా సంతోషంగా తీసుకొని ఏదో ఒకటి చేయాలని చూశారు. On his way back home later that night, అతను మరలా చివరికి ఇంటికి వెళ్ళేటువంటి సమయంలో రాత్రిపూట Bonkubabu was attacked by a spook. ఇంకా అప్పుడు ఏమైందంటే అతడు ఒక దెయ్యం లాంటి అవతారాన్ని వేసుకున్నటువంటి ఒక వ్యక్తి చేత పాపం అపాయానికి గురి చెందుతాడనమాట. So as he was passing under a tamarind tree, అతడు చింత చెట్టు కింద వెళ్తూ ఉన్నటువంటి సమయంలో a tall thin figure leapt down. చాలా ఎత్తుగా సన్నగా ఉన్నటువంటి ఒక అవతారం అనేటువంటిది అతని మీదుగా వెళ్ళిద్ది అనమాట. And landed on his back, అతని యొక్క వెనకాల ఎక్కిద్ది ఆ అవతారం. As it happened this apparition Had smeared black ink all over itself. ఆ యొక్క ఒక వ్యక్తి ఎవరో అట్లాగే దెయ్యం గెటప్ వేసుకొని వచ్చాడనమాట. సో అతను ఏం చేశాడు అంటే అతని యొక్క శరీరం అంతా కూడా బ్లాక్ ఇంక్ అనేటువంటిది రాసేసుకున్నాడు. Possibly at the suggestion of someone at the meeting. ఎవరో అక్కడ మీటింగ్లో ఇతను దెయ్యాలంటే భయం లేదని చెప్పాడు కదా, వాడెవరో సలహా ఇస్తే చేసినటువంటిది అనమాట ఈ పనంతా. Bonkubabu was not frightened. బొంకుబాబుకి ఏం భయం అవ్వలేదు. But he was injured. కానీ అతనికి పాపం దెబ్బలు తగిలినాయి, గాయాలైనాయి. For 3 days his neck ached. 3 రోజులు అతనికి మెడంతా కూడా నొప్పి వచ్చింది. Worst of all, his new kurta was torn. అతను కొనుక్కున్నటువంటి ఒక కొత్త కుర్తా అనమాట, పాపం లాల్చి పైజామా లాంటిది. సో అది చిరిగిపోయింది. And it had black stains all over. So ఆ ఇంకు యొక్క మార్కులు మొత్తం ఆ కుర్తా అంతా కూడా అంటిని, మరకలు అంటిని అనమాట. So what kind of a joke was this? ఇది ఎలాంటి జోకర్ మనం చెప్పుకోవాలి. Other jokes less serious in nature. వీటికంటే మామూలు జోక్సే కొంచెం నార్మల్గా అనిపిస్తాయి. Were often played on him. ఇలాంటివన్నీ కూడా అతని మీద పాపం వారు ప్రయోగించేవారు. His umbrella or his shoes were often hidden. ఒక్కోసారి అతని చేతిలో ఉన్నటువంటి గొడుగును తీసుకెళ్ళి దాచేసేవాళ్ళు, లేదంటే అతని యొక్క షూస్ ఏవైతే ఉంటాయో వాటిని తీసుకెళ్ళి దాచేసేవాళ్ళు. Or else a paan would be filled with the dirt instead of masala. లేదు అంటే అతను తినేటువంటి కిల్లీలో మసాలాకు బదులుగా అంత చెత్త మురికి అంతా కూడా పెట్టేవాళ్ళు అనమాట. So handed over to him. అప్పుడు అలా పాడు చేసినటువంటి ఆ కిల్లీలో మసాలాకు బదులుగా ఏదో మురికి లేదంటే చెత్త అంతా కూడా పెట్టేసి దాన్ని కిల్లీలాగా చుట్టేసి అది అతనికి తినడానికి ఇచ్చేవాళ్ళు అనమాట. So or everyone would insist that Bonkubabu be forced to sing although he just couldn't. ఇంకా ఏం చేసేవాళ్ళు అంటే అతనికి పాడటమే రాదు, అయినా సరే నువ్వు పాడు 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 అని చెప్పి పాడమనేవాళ్ళు అనమాట. Even so Bonkubabu had to come to these meetings. ఎలా ఉన్నప్పటికీ సరే బొంకుబాబు ఎప్పుడు ఈ మీటింగ్స్కి వెళ్తానే ఉండాలి. If he didn't, ఒకవేళ వెళ్ళకపోతే what would Sripati Babu think? ఒకవేళ ఆ మీటింగ్స్కి వెళ్ళకపోతే శ్రీపతి బాబు ఏమనుకుంటాడు? Not only was he a very important man in the school committee, అతను స్కూల్ కమిటీలో ముఖ్యమైనటువంటి సభ్యుడే కాదు కానీ అండ్ ఇన్ the village, గ్రామంలో కూడా చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తి. But he couldn't do without Bonkubabu. So అతను ఏ పార్టీ చేయాలన్నా సరే బొంకుబాబు లేకుండా ఏ పార్టీ అతను చేయలేడు. అకార్డింగ్ టు శ్రీపతి మజుందార్, శ్రీపతి మజుందార్ ద్వారా చూసినట్లయితే it was essential to have a butt of ridicule in the group. Okay, so Sripathi Babu ఏమనుకుంటారంటే ఎప్పుడైనా సరే ఇలాంటి వాళ్ళు ఒకళ్ళు ఉండాలి అని చెప్పి అనుకుంటారు. Who could provide amusement to all. అందరికీ కూడా సంతోషాన్ని, ఆనందాన్ని, మరి ఎంటర్టైన్మెంట్ని క్రియేట్ చేయడానికి ఒక వ్యక్తి ఉండాలి ఇలాంటి వాడు అని చెప్పి చెప్పేవాడు. Otherwise what was the point in having such get togethers? ఇట్లాగ మనల్ని ఆడించడానికి లేదు అంటే మనకు సంతోషాన్ని ఇవ్వడానికి ఒకరిని ఏడిపించడానికి ఒకరు లేకపోతే అసలు ఇలాంటి మీటింగ్స్ ఎందుకు మనకి?